మీ ఇంట్లో ఉన్న గీ నిజమైనదైతే ఇలానే ఉండాలి. ఈ గీని ఒక్కసారి వాడితే మరో బ్రాండ్ వైపే చూడరు. బలంగా, ఆరోగ్యంగా, ఎక్కువ ఏటు పాలు ఇచ్చే భారతదేశంలోని నమ్మకమైన దేశీ జాతుల్లో ఒకటి మన ఈ కాంక్రేజ్. ఇలాంటి దేశీ ఆవులను విశిష్ట గుర్తు డైరీ ఫారం నందు చాలా మంచి పల్లె వాతావరణంలో పెంచుతున్నారు. ఈ కాంక్రేజ్ పశువులను మేత కోసం అటవీ ప్రాంతాలు, కొండ ప్రాంతాల్లో మేపడం వలన మెడిసిన్ వాల్యూ కలిగినటువంటి మొక్కలను తినడం వల్ల మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి శ్రేష్టమైన పాలు వస్తాయి. ఈ పాలను కుండలో వేడి చేసి చల్లార్చి కాచి తోడు వేస్తారు. ఈ విధంగా వచ్చిన పెరుగుని కుండలో వేసి కవ్వంతో చిలకడం ద్వారా వెన్న, మజ్జిగ వేరు చేయబడుతుంది. ఈ విధంగా సేకరించినటువంటి వెన్నను పేడ పిడకల సహాయంతో చిన్న మంటతో వెన్నను నెయ్యిగా మార్చే ప్రక్రియ మొదలవుతుంది. ఈ ప్రక్రియ తర్వాత బంగారపు వర్ణంలో ఉన్నటువంటి సువాసన భరితమైన నెయ్యి తయారవుతుంది. ఇది ముఖ్యంగా చిన్నపిల్లలకు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు ఎంతగానో మేలు చేస్తుంది. ఇందులో హెల్దీ ఫ్యాట్స్, విటమిన్స్ ఉంటాయి.